ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి ఫిబ్రవరి రెండు సోమవారం రోజున ఒక పెద్ద రహస్యం బయటపడబోతుంది. ఈ తులారాశి వారికి ఈరోజు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ సమయంలో శని గ్రహ ప్రభావం వల్ల కొన్ని రహస్యాలు బయటపడే అవకాశాలు ఉన్నాయి. ఈ తులారాశి వారికి ఈ రోజున అయితే గ్రహాలు అన్ని అనుకూలంగా మారబోతున్నాయి. కొత్త కార్యక్రమాలు చేపట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక విషయాలు మీకు సంతృప్తికరంగా ఉండబోతున్నాయి. మీ నిర్ణయాలను కుటుంబ సభ్యులు గౌరవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. స్థిరాస్తులకు సంబంధించి వివాదాలు కూడా ఈ సమయంలో ఒక కొలిక్కి వస్తాయి. నూతన కార్యక్రమాల్లో మీరు మంచి విజయాలను పొందే అవకాశాలు ఉన్నాయి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, కోర్టు సమస్యలు, చదువు, విదేశీ ప్రయాణం, రాజకీయ, మానసిక సమస్యలకు మరియు ఏ ఇతర సమస్యకైనా పరిష్కారం ఖచ్చితంగా చేయబడును. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. గురువు గారి cell number nine six one eight one double three double nine eight. నమ్మకంతో గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి, మీ ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి, అప్పుడే మేమేం చెప్తున్నామో పూర్తి విషయాలు మీకు అర్థం అవుతాయి. ఇక తులారాశి అనేది రాశి చక్రంలోనే ఏడవ రాశి. చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. ఈ తులారాశి వారికి ఫిబ్రవరి రెండు సోమవారం రోజున అయితే ఒక పెద్ద రహస్యం బయటపడబోతుంది. తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు, ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఏంటంటే జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. వీరి జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా ఉపయంతో లక్ష్య సాధన కొరకు కృషి చేస్తూ ముందుకు సాగుతూ ఉంటారు. ఈ యొక్క తులారాశి వారు చాలా బ్యాలెన్స్గా ఉంచుకుంటారు వీరి యొక్క జీవితాన్ని.
కష్టాలు వచ్చినప్పుడు వీరు కృంగిపోరు, సుఖాలు వచ్చినప్పుడు కృంగిపోరు. తమ యొక్క ఆలోచనలు అయితే వీరు ఎవరితో షేర్ చేసుకోరు, అంటే రహస్య స్వభావులు వీరు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క తులారాశి వారు ఏంటంటే ఎత్తుకు పై ఎత్తు వేయటంలో నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. వీరు సంఘంలో మేధావులుగా గుర్తింపు పొందుతారు. వీరు ఏంటంటే అత్యున్నత స్థానాలను అధిరోధిస్తూ ఉంటారు. వీరు ప్రజాకర్షణను ఎక్కువగా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ తులారాశిలో జన్మించిన వారు ఏంటంటే ప్రజల అభిమానానికి సంబంధించిన వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో బాగా రాణిస్తూ ఉంటారు. ఆర్థిక క్రమశిక్షణను బాగా పాటిస్తూ ఉంటారు. స్థిరాస్తులను కూడా వీరు అభివృద్ధి చేస్తూ ఉంటారు. వారి యొక్క పూర్వీకుల ఆస్తులను వీరు అభివృద్ధి చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు కళ, సాహిత్య మరియు రాజకీయ రంగాల్లో బాగా రాణిస్తూ ఉంటారు. ఈ యొక్క తులారాశి వారు ఏంటంటే బంధాలకు, బంధుత్వాలకు విలువ అనేది ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ఈ యొక్క తులారాశి వారు స్నేహానికి కూడా విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. స్నేహం కోసం ఎంత త్యాగాన్నైనా చేయటానికి సిద్ధపడుతూ ఉంటారు. ఈ యొక్క తులారాశి వారు పెద్దల పట్ల కూడా అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. నా అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. వీరు బంధాలకు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. అందరితో సమతుల్యంగా ఉంటారు. ఎదుటి వారిని వీరు బాధ పెట్టకుండా ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు ప్రేమలోనూ స్నేహంలోనూ చాలా నిజాయితీని కోరుకుంటూ ఉంటారు. అలాగే ఈ యొక్క రాశి వారు ఏంటంటే అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని అనుకుంటూ ఉంటారు. మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. వీరు ఆత్మగౌరవాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు ఏంటంటే స్నేహానికి విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. స్నేహితులు అంటే వీరికి చాలా ప్రాణం అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు అందరినీ గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. అందరూ నా వాళ్ళే అనుకుంటూ ఉంటారు. కానీ ఈ రాశి వారు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో, ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తారో అటువంటి వ్యక్తులు వీరిని మోసం చేస్తూ ఉంటారు. అందరూ వీరిని అవసరాలకు వాడుకుంటారు. అవసరం తీరిన తర్వాత నెట్టేస్తూ ఉంటారు. ముఖ్యంగా వీరి యొక్క బంధువులు కావచ్చు, వీరి యొక్క రక్త సంబంధికులు కావచ్చు, వీరిని అవసరాలకు వాడుకొని అవసరం తీరిన తర్వాత నెట్టేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తుల వల్లనే వీరి జీవితంలో అయితే అనేక కష్టాలను, అనేక బాధలను, అనేక అవమానాలను కూడా వీరు పే చేస్తూ ఉంటారు.
ఈ యొక్క తులారాశి వారు ఏంటంటే దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దాన ధర్మాలు కూడా వీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. వీరికి దైవం యొక్క తోడు అనేది ఎప్పుడూ ఉంటుంది. అలాగే వీరికి ఎంత కష్టం వచ్చినా సరే, ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే వీరు ధైర్యంగా ఎదుర్కొంటారు అని చెప్పుకోవచ్చు. తులారాశి వారికి తమపై తమకు నమ్మకం అనేది ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క తులారాశి వారికి ఫిబ్రవరి రెండు సోమవారం రోజున అయితే ఒక పెద్ద రహస్యం, ఒక పెద్ద సీక్రెట్ అనేది బయటపడబోతుంది అని చెప్పుకోవచ్చు. ఈ రోజున అయితే దినఫలాల ప్రకారం మీకు గ్రహాలు అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. ఈ రోజున అయితే మీకు కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుట్టే అవకాశాలు ఉన్నాయి. నూతన కార్యక్రమాలు చేపట్టి దానిలో విజయాన్ని పొందే అవకాశాలు కూడా ఈ రోజున కనిపిస్తున్నాయి. ఆర్థిక విషయాలు మీకు సంతృప్తిగా ఉండబోతున్నాయి. మీ యొక్క నిర్ణయాలు, మీ యొక్క మాటను కుటుంబ సభ్యులు గౌరవిస్తూ ఉంటారు. కుటుంబ సభ్యుల మద్దతు ఈ రోజున మీకు ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ రోజున అయితే మీరు ఆలయాలు సందర్శించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ రోజున వ్యాపార పరంగా చూసుకుంటే మీరు మంచి లాభాలను చూస్తారు. కొత్త కస్టమర్ల రాక వల్ల మీరు ఎన్నడూ చూడని లాభాలను చూస్తారు. ఈ రోజున అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ యొక్క తులారాశి వారికి ఈ రోజున ఉద్యోగస్తులకు మాత్రం పదోన్నతి లేదా ఇంక్రిమెంట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ రోజున మీ యొక్క స్థిరాస్తుల వివాదాలు కూడా ఒక కొలిక్కి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజున మీరు చేపట్టిన ప్రతి పనిలో విజయం లభిస్తుంది. వృత్తిపరంగా కూడా మీరు మంచి లాభాలను చూస్తారు. ఈ రోజున మీరు ఎంత కష్టపడతారో దానికి తగ్గ ప్రతిఫలం అయితే మీకు ఖచ్చితంగా లభిస్తుంది. ఈ రోజున ప్రేమలో ఉన్న వారికి కూడా అనుకూలమైన ఫలితాలే వస్తాయి. కుటుంబ పరంగా మీరు ఎన్నడూ చూడని ఆనందాన్ని చూస్తారు. పండుగ వాతావరణం మీ ఇంట్లో నెలకొనే అవకాశం కనిపిస్తుంది. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా మీరు ఆశించిన ఫలితాలు వస్తాయి. అయితే ఈ యొక్క తులారాశి వారికి ఏంటంటే ఈ రోజున శని ప్రభావం వల్ల మీకు రహస్యాలు కొన్ని బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజున తులారాశి వారికి అయితే ఒక పెద్ద రహస్యం అనేది బయటపడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అది ప్రేమ బంధానికి సంబంధించి కావచ్చు, ఒక సీక్రెట్ బయటపడే అవకాశం ఉంది. అలాగే మీరు నమ్మిన వ్యక్తి మీకు తెలియకుండా ఎవరితోనైనా మాట్లాడడం, మీ వెనకాల మాటలను చెప్పడం, మీపై ప్రేమ తగ్గిపోవడం, తగ్గి తగ్గిపోనట్లు నటించడం, లేదా మీ కుటుంబంలోని కానీ మీ స్నేహితుల్లో కానీ లేదా మీరు పనిచేసే చోట కానీ మీ గురించి ఒక నిజాన్ని దాచిపెట్టారు. అటువంటి ఒక నిజం అనేది ఈ రోజున బయటపడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇలాంటి ఒక రహస్యం బయటపడటం వల్ల మీ మనస్సు బాగా దెబ్బతింటుంది.
అయినా సరే మీరు భావోద్వేగానికి లోను కావద్దు. ఇలాంటి ఒక నిజం తెలియటం వల్ల మీరు ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఎలా నడుచుకోవాలి, ఎవరితో ఏ విధంగా ఎలాంటి మాటలు చెప్పుకోవాలి అనేటువంటి విషయం మీకు అర్థం అవుతుంది. ఇటువంటి రహస్యం తెలియటం వల్ల మీకు లాభమే ఉంటుంది కానీ నష్టం అనేది ఉండదు. నిత్యం మీరు హనుమాన్ చాలీసా పఠించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది, శత్రువుల నుండి విముక్తి లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.